Good. So actually Rajasekhar గారు కూడా ఇక్కడ ఉంటే బాగుండేదేమో, ఎందుకంటే ఆయన డెఫినెట్లీ అంటే
ఆయన బదులు నేనున్నాను కదండి,
బెటర్ హాఫ్ ఇక్కడ ఉన్నారు.
ఆయనలో సగం, అందుకే
యా షూర్ ఓకే. ఎందుకంటే లైక్ ఒక డాన్స్ మాస్టర్గానే తెలుసు అని అందరు అనుకుంటున్న టైంలో రణం మూవీ అసలు ఎంత స్పెషల్గా ఉంటుంది. సో అంతకు మించి
దానికంట ఇంకో అంతకు మించి అంతకు మించి తలతో కంబ్యాక్ ఇస్తున్నారు ఫిబ్రవరి ఫోర్టీన్త్కి.
సో మ్యూజిక్ విషయంకి వచ్చేసరికి చాలా ప్లెజెంట్గా అనిపించింది మీరు ఇందాక చూపించిన ట్రైలర్ ఏదైతే ఉందో, సో దాని గురించి చెప్పండి.
ఎస్ ఎస్ అస్లాం కే గారు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ స్కోర్ ఇచ్చారు దీనికి. చాలా అసలు ఇప్పుడు యాక్చువల్లీ బీజిఎం అనేది వెరీ ఇంపార్టెంట్ ఇన్ మూవీస్. ఇప్పుడు సీన్ కొంచెం ఇదిగా ఉన్నా లేపేది బ్యాక్గ్రౌండ్ స్కోర్. దానికి ఈక్వల్గా చాలా ఇప్పుడున్న ట్రెండ్కి ఇచ్చి పడేశారు అస్లాం కి గారు. అంత అవుట్పుట్ తెచ్చుకుంది మాస్టర్. టూ మంత్స్ బాంబే వెళ్ళి అక్కడ కూర్చొని వీళ్ళిద్దరూ కలిసి చాలా బాగా ఇచ్చారు. అది కూడా చాలా ప్లస్ పాయింట్ ఈ మూవీలో. దాని తర్వాత ధర్మతేజ్ గారు అని చెప్పి ఆయన ఒక ఫోర్ సాంగ్స్ ఇచ్చారు. చాలా బాగా, అది కూడా రిలీజ్ అవుతూ ఉంటాయి మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా.
మెల్లిమెల్లిగా అలా ఒకటొకటి వదులుతూ ఉంటారు.
సో మ్యూజిక్ విషయానికి వస్తే కూర్చోబెట్టేస్తుంది మిమ్మల్ని.
ఇంకా thaman సార్ నుంచి ఒక రెండు సాంగ్స్ రీమిక్స్ చేయించాం.
టూ సాంగ్స్ వచ్చాయి. ఆయన అంటే ఓల్డ్ సాంగ్స్ని మేము రీకంపోజ్ చేసుకున్నాము, అది కూడా వస్తుంది ఇప్పుడు.
సో మూవీ ప్రమోషన్స్కి సంబంధించి కూడా ఇప్పుడు మీరు స్పీడ్ ఇంకా పెంచారని చెప్పుకోవచ్చు, ఎందుకంటే మీరు చెప్ చెప్తున్నటువంటి ఆ ట్రైలర్ కానివ్వండి, లేకపోతే
ఎస్ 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 ఎస్
గేర్ మార్చేసాం.
సాంగ్స్ ఏవైతే రిలీజ్ చేశారో ఇంకా స్పీడ్ అప్ ఇలా
ఐదు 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 గేర్లు, ఫిఫ్త్ గేర్లో వెళ్తున్నా ఇప్పుడు.
తర్వాత స్పీడ్ అవ్వడానికి అండ్ ఈ స్పీడ్ అలానే కంటిన్యూ అవ్వాలని చెప్పి కూడా నేను అనుకుంటున్నాను
అదే అదే.
Thank
Thank you,
definitely.
you.
thank you so much.